సో అందరికి కాంగ్రాచులేషన్ ఒక ఛాలెంజ్ ఎలాగా వచ్చింది ఎందుకంటే ప్రతి జనాల దగ్గర ఇప్పుడు ఫోన్ ఉంటుంది దీంట్లో అన్ని ఫోన్పే కానీ పేటిఎం కానీ అన్ని వాలెట్ సంబంధించి యాప్స్ ఉంటుంది అండ్ చాలా కాంటాక్ట్స్ ఉంటుంది సో ఒక ప్రసన్ కోసం ఒక ఫోన్ చాలా ఇంపార్టెంట్ అది ఎక్కడైనా దొంగ పోయినా మర్చిపోయినా ఎక్కడైనా వాళ్ళు ఆ ఫోన్తో సెవెరేట్ అయితే చాలా టెన్షన్ పడతారు ఒక రెండు మూడు రోజు మొత్తం టెన్షన్లో ఉంటారు టెన్షన్లో ఉండి పోలీస్ స్టేషన్కి వస్తారు బట్ పోలీస్ దగ్గర కూడా అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు అట్ ఇప్పుడు మన దగ్గర ఈ సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి మనకి అందరూ టెలికామ్ రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు కూడా మన దగ్గర కోఆర్డినేట్ అయ్యి పోలీస్తో కోఆర్డినేట్ అయ్యి ఒక ఈ హోటల్ సిఐఆర్ హోటల్ ఇది ఒకటి ఫామ్ చేశారు దీంట్లో ఏమైతే అంటే మీ ఫోన్ నంబర్ మీ మోడల్ ఫోన్ మోడల్ ఇక్కడ మనం అక్కడ నోట్ డౌన్ చేస్తే ఏమైతే అంటే ఎప్పుడైనా మీ ఫోన్ ఆన్ అయితే ఎప్పుడైనా మీ ఫోన్లో ఎవరైనా సిమ్ కొత్త సిమ్ పెడితే ఇమీడియట్గా మనకి అలర్ట్ అవుతుంది అలర్ట్ వచ్చిన తర్వాత ఏమంటుంది మనం మనకి మనం ఆ అతనికి ఏ నెంబర్తో ఆ ఫోన్ కనెక్ట్ అయితే అది కూడా మనకి తెలుస్తుంది సో వాళ్ళకి మనం అప్పుడప్పుడు పట్టుకోవడానికి వెళ్తాం అప్పుడప్పుడు వాళ్ళకి కాల్ చేసి తెలుస్తాం ఆ ఇది మొత్తం ప్రాసెస్ లో మనకి ఈసారి విదిన్ టూ మంత్స్ లో రికవర్ చేసి ఆర్ఎస్ఏ కృష్ణ అండ్ అదర్ ఆఫీసర్స్ వు డన్ గుడ్ వర్క్ సో మీరు కూడా మన ఈ పోలీస్ మీరు ఒక మాధ్యమం అయి అందరికీ దీని గురించి కొంచెం చెప్పాలి ఈ సిఐఆ మనకి హెల్ప్ ఇచ్చింది ఎప్పుడైనా ఎవరైనా फोन दुंगा पी एवं मर्चिपना वाली वाल सीआई संबंधी इंफर्मेस इच्छे सो चपाल वन थे फाइव हड्रेड so, फॉर्टी एट मोबाइल रिकवर तो కొన్ని దొంగ బయలై కొన్ని ఇట్లా బస్ స్టాప్ లో గాని ఇక్కడ నా కూచోని మర్చిపోయారు సో టోటల్ 3 కోర్స్ వర్త్ ఫోన్స్ సో 3 కోర్స్ వర్త్ ఫోన్స్ వదలేకి వాల చేతలో వచ్చింది సో ఇది ఒక గొప్ప విషయం అండ్ అండ్ మన టీం లో మహమ్మద్ ఎండి మహమూద్ ఎసి ఉన్నరు అది జాగాబాద్ గాగాపౌర్ అపిస్తాడు అది అదర్ ఎక్కువ అతను చాలా డే అండ్ నైట్ వాళ్ళు ఇది గురించి ఫాలో చేస్తారు ఫాలో చేస్తారు ఎక్కడైనా మనం వెళ్ళాల్సిందే అంటే వాళ్ళు మండి ఇక్కడ వెళ్ళి ఫోన్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు సో కంగ్రాచులేషన్ వెరీ వన్ యూ హాట్ యువర్ ఫోన్ అండ్ మెసేజ్కి స్ప్రెడ్ చేయండి మీరు ఈరోజు ఇది సైబర్ క్రైమ్ గురించి కూడా నేర్చుకుంటారు సో సైబర్ క్రైమ్ ఇప్పుడు ఎక్కువ మనకి మెయిన్ ఛాలెంజ్ వస్తుంది ఈ ఫోన్తోనే వస్తుంది ఇది సో దీంతో జాగ్రత్తగా ఉండాలి సో ఫోన్లో ఎవరైనా మాట్లాడినప్పుడు నీకు అది అతను స్ట్రేంజర్ ఉందా లేదా అదే ఒకసారి ఒకటే విషయం మనం గుర్తు చేయాలంటే ఫోన్ ఇప్పుడు మనం బయట ఒక స్ట్రేంజర్తో మాట్లాడినప్పుడు ఎట్లా ఉంటాము కొంచెం ప్రికాషన్ తీసుకుంటాము వాళ్ళు వాళ్ళ మాట ఎంత తొందరగా నమ్మకం కదా ఫోన్లో అట్లానే ఎవరైనా మాట్లాడితే నమ్మకం వస్తుంది ఎందుకు అప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే ఏమేమా మాటలు మనం నార్మల్గా ఇంత ఒక కొత్త వ్యక్తులకి మనం సస్పెక్ట్గా చూస్తాం కదా అది ఎందుకు నాకు ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు వాళ్ళు ఇంత ఎక్కువ మాట్లాడాలి ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి వాళ్ళతో అట్లా ఆలోచిస్తున్నాం కదా నార్మల్గా ఇప్పుడు ఫోన్తో ఇంత ఆలోచన ఫోన్లో ఎవరైనా నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నా అంటే ఓకే ఓకే సార్ నాకు పాన్ కార్డ్ ఇది ఉంది ఐడి ఇది ఉంది నాకు ఓటీపీ ఇది అన్నీ చెప్తాను సో సేమ్ ఫోన్లో కూడా సేమ్ పాలసీ ఏం పాలసీ గా నార్మల్గా ఫోన్ ఫోన్లో కూడా సేమ్ ఎవరు కొత్త వ్యక్తులు ఉన్నారు స్టేంజర్లు ఉంటారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి అన్న సరైన ఎవరన్నా ఉంటే మీరు నియర్ బై బ్యాంక్ నుంచి ఎవరైనా ఫోన్ వస్తే అతను ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాను ఒకసారి బ్యాంక్ పోయి తెలుసుకోండి బ్యాంక్ నిజంగా బ్యాంక్ వాళ్ళే నిజంగా అది ప్రాబ్లమ్ జరిగిందలే కనుక్కోండి ప్యానిక్ ఉన్నాను డోంట్ గెట్ ప్యానిక్నిక్ తోనే